ఓం నమో వెంకటేశాయ. Welcome to our channel B smart Telugu vlogs. Welcome to one more vlog. ఇదైతే రెండేళ్ల క్రితం వీడియో అనమాట. కొన్ని వీడియోస్ నా దగ్గర లేవు, అవి వచ్చిన తర్వాత మొత్తం కలిపి వీడియో చేద్దామని చెప్పి వెయిట్ చేశాను. అందుకనే ఇది అలాగే ఉండిపోయింది ఈ వ్లాగ్ అయితే. ఇంకా మనం అనుకుంటే వెళ్ళలేము, ఆ స్వామివారి పిలుపు వస్తేనే ఖచ్చితంగా వెళ్ళగలం అనేది ఖచ్చితంగా నమ్ముతాను నేనైతే. ఈ సంవత్సరంలో మూడు సార్లు అయితే వెళ్ళగలిగాను. ఇంకా ఇది మూడోసారి వెళ్ళింది. ఆ రోజు కూడా నాకు అస్సలు ప్లానే లేదు. ఇంటి ముందు హారిక వాళ్ళు ఉంటారు, మంజుల హారిక వాళ్ళు, వాళ్ళు కొంచెం బాగా ఫ్రెండ్లీగా ఉంటారు నాతో. ఆ రోజైతే ఇంకా వెళ్ళి పలకరిద్దామని చెప్పి ఊరికే బయట నిల్చుకొని ఉన్నాను. హారిక అంటే పిలిచింది రాక్క అని చెప్పి. ఏం హారిక ఏం ఏం చేస్తున్నారంటే సాయంత్రం తిరుమల వెళ్తున్నామక్క అని చెప్పంది. అవునా, టికెట్స్ బుక్ చేసుకున్నారా అని అడిగాను. లేదు, టికెట్స్ బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ వెళ్ళి టోకెన్స్ అక్కడ ఆఫ్లైన్ టోకెన్స్ ఇస్తారు కదా, అవి తీసుకొని దర్శనానికి అయితే వెళ్దామని చెప్పారు. సర్లే అనుకున్నాను. ఎవరెవరు వెళ్తారంటే మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మేము మా ఫ్యామిలీ వెళ్తున్నామన్నారు. తర్వాత ఇంకా వె ఎలా వెళ్తున్నారు బస్సులోనా అంటే లేదు, ట్యాక్సీ వస్తుంది, ట్యాక్సీలో వెళ్తున్నాము, నువ్వేమన్నా వస్తావా అని అడిగింది. తిరుమలకు వస్తావా అని అడిగితే ఇంకా వెళ్ళకుండా ఉంటామా చెప్పండి. ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నాను నేను. సడన్గా అడిగేసరికి సరే చూద్దాంలే అన్నాను. లేదు అక్క చెప్పు, మా అమ్మకు ఫోన్ చేస్తానని వాళ్ళమ్మ చేను దగ్గరికి వెళ్ళింది. వాళ్ళమ్మకు ఫోన్ చేసింది. అరే ఎందుకు వద్దంటాము, మేము ఎనిమిది మంది వెళ్తున్నాం, ఇంకా ఒక సీట్ అయితే వేకెన్సీ ఉంది, వెళ్ళొచ్చు రా అని చెప్పి పిలిచారు. తర్వాత ఇంటికి వచ్చి మా అమ్మని అడిగితే ఎన్నిసార్లు వెళ్తావు, పిల్లలు వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే, ఈ మధ్యనే వెళ్ళొచ్చావు కదా మళ్ళీ ఎందుకులే అన్నారు. ఈ మధ్య అంటే నేను జూలైలో కూడా వెళ్ళాను, మార్చిలో వెళ్ళాను, జూలైలో వెళ్ళాను, మళ్ళీ ఇది సెప్టెంబర్ లాస్ట్ వీక్ అనుకుంటా. పిల్లలు వచ్చినప్పుడు పిల్లలతో వెళ్ళొచ్చు కదా, ఎన్నిసార్లు నువ్వు ఒకదానివే వెళ్తావులే అన్నారు. సరే ఊరికే ఉన్నాను, కొంచెం అప్సెట్ అయ్యాను. తిరుమలకి వస్తావా అని పిలిచిన తర్వాత వెళ్ళలేకపోయామని ఒక ఇది ఉంటుంది కదా. లేదు మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళొచ్చారు, త్వరగానే దర్శనం అయిపోతుందంటే రాక్క రాక్క అని చెప్పి మళ్ళీ పిలిచారు వాళ్ళు. ఇంకా సాయంత్రం నాలుగు గంటల ఇంకా వాళ్ళు బయలుదేరే ముందు రెడీ కావా రెడీ కా వెళ్దాం వెళ్దాం అన్నారు. మా అమ్మ వద్దనింది అంటే మళ్ళీ మా అమ్మ కూడా అక్కడికి వచ్చారు. వస్తే మా అమ్మని అడిగింది మంజుల అయితే, పెద్దమ్మ పిలుచుకొని పోతాము పర్వాలేదులే, రేపు రేపటికంతా వచ్చేస్తాము, దర్శనం తొందరగానే అయిపోతుందంట, వెళ్ళొస్తామని చెప్పి అన్నారు. ఇంకా సర్లే మా అమ్మ ఏ మూడ్లో ఉన్నారే కానీ సర్లే వెళ్ళి రండి అన్నారు. తర్వాత వచ్చి ఒక డ్రెస్ తీసి బ్యాగ్లో వేసుకొని గబగబా రెడీ అయ్యేసి ఇంక అందరం కలిసి సాయంత్రం ఏడు గంటలకైతే బయలుదేరాము. బుధవారం సాయంత్రము ఏడు గంటలకు బయలుదేరి వెళ్తే ఇంకా భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఆఫ్లైన్ టోకె టోకెన్స్ అయితే తీసుకున్నాము. ఆఫ్లైన్ టోకెన్స్ తీసుకునే దగ్గర బాగా ఖాళీగా ఉంది. రిటర్న్లో టికెట్ టికెట్స్ తీసుకొని బయటకు వస్తారు కదా, అక్కడే మేమైతే వెళ్ళి తీసుకున్నాము. బట్ దర్శనానికి అయితే మరుసటి రోజు రాత్రి ఎనిమిది గంటల స్లాట్ అయితే దొరికింది. టికెట్స్ అయిపోయాయి అప్పటికే, మేము వెళ్ళింది కొంచెం లేట్ అయినట్టుంది. సరే ఇంకా చేసేదేం లేదు, వీళ్ళు వంశీ హారిక ఇంకా వాళ్ళ నాన్న కొంతమంది నడుస్తామంటే రాత్రి మేము వెళ్ళేసరికి తొమ్మిదిన్నర అయింది. ఎనిమిది గంటలకే ఇంకా నడక మార్గం క్లోజ్ అంట. సరే అని చెప్పి ఇంటి నుండి ఫుడ్ అయితే తీసు ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చారు. చపాతీ, రైస్, గోంగూర, టొమాటో కర్రీ. ఇంకా నేను కూడా కోకోనట్ రైస్ అయితే తీసుకొని వెళ్ళాను. ఇంకా అక్కడే పార్కింగ్లో కూర్చొని అందరూ తిని అక్కడే పడుకున్నాము.
ఇంకా మార్నింగ్ లేసి ఐదు గంటలకి అలిపిరి దగ్గర నడిచే వాళ్ళకి గేట్ తీస్తారని చెప్పంటే వాళ్ళు నడిచేవాళ్ళు అలా వెళ్ళారు. ఇంకా మేమైతే వెహికల్లోనే కొండ మీదకి అయితే వెళ్ళిపోయాము. అర్లీ మార్నింగ్ ఐదు గంటలకి ఎంత బాగుందో వ్యూ అయితే చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు అసలు. అలిపిరి టోల్ గేట్ ఉంది కదా, అక్కడ చెక్ పాయింట్ ఉంది కదా, అక్కడికి వెళ్తానే స్టార్ట్ అవుతుంది అనమాట పాజిటివ్ వైబ్స్. ఎంత బాగుంటుందంటే, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే, ఎప్పుడు అక్కడికి వెళ్ళి వెళ్ళామంటేనే ఇంకా మనము మర్చిపోతాం, అన్నీ మర్చిపోతాము. ఇంకా స్వామివారి అసలు చెప్పలేము, అంత అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కదా, అలా ఉండింది. ఇంకా మేమైతే త్వరగానే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత వీళ్ళు టిఫిన్ చేద్దాం అన్నారు. సరే అని చెప్పి టిఫిన్ అయితే చేసుకొని ఇంకా నడిచి వచ్చేవాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, మేము వెహికల్లో తొందరగానే రీచ్ అయిపోయాము తిరుమలకి. ఇంకా టిఫిన్ చేసి ఏం చేద్దాము, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేద్దాము, వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి తర్వాత స్నానాలు అవి చేసి మళ్ళీ దర్శనానికి వెళ్దాంలే అన్నారు. లేదు, వాళ్ళు వచ్చేసరికి మనం స్నానం చేసి రెడీ అయిపోదాము, తర్వాత వెళ్దాంలే, వరాహస్వామి దర్శనం చేసుకుందాం ఫస్ట్ అన్నాను. ఏ పుష్కరిణిలో అయితే స్నానం చేద్దామా అని అడిగాను. సరే చేద్దామన్నారు. ఇంకా అక్కడే స్నానాలు అవి చేసుకొని బట్టలు అవి మార్చుకొని వరాహస్వామి దర్శనం అయితే తొందరగానే అయిపోయింది పది నిమిషాల్లో. ఇంకా వరాహస్వామి దర్శనం చేసుకొని వచ్చి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, నడక మార్గంలో వచ్చే వాళ్ళ కోసము. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్నానం అది చేసి ఫ్రెష్ అయిన తర్వాత ఒకేసారి భోంచేసి ఇంకా ఒక గంటకి ఒకటిన్నర రెండు గంటల ఆ మధ్య మేము క్యూ లైన్లోకి అయితే వెళ్ వెళ్ళడానికి వెళ్ళాము. వెళ్తే టోకెన్ ఉంటుంది కదా, అది చూసి మీకైతే ఇప్పుడు దర్శనం లేదు, మీరు ఇంకా సాయంత్రం ఆరు గంటల వరకు వెయిట్ చేయాలి, క్యూలో బయట బయట వెయిట్ చేయండి అన్నారు. చాలా డిసప్పాయింట్ అయ్యాము మేము, మరీ రా ఇంతసేపు వెయిట్ చేయాలా అని చెప్పి. ఒక వన్ అవర్ అలా అక్కడే కూర్చున్నాము. తర్వాత అయితే నాలుగున్నరకు అలా వదిలేశారు లోపలికి. లోపలికి వదిలారు కదా అని చూస్తే లోపల ఇంకా పెద్ద క్యూ ఉండింది, బాగా క్రౌడ్గా ఉండింది కూడా. దర్శనానికి కూడా చాలా టైమే పట్టింది మాకు. ఇంకా నైట్ మాకు దర్శనం అయ్యేసరికి పది గంటల అట్లా అయింది. ఆ రోజు గురువారము నేత్ర దర్శనం అయితే అయింది. దర్శనం అయితే చక్కగా అయింది, చాలా బాగా దర్శనం అయితే అయింది. ఇంకా నైట్ కూడా రావడానికి రిటర్న్ రావడానికి అవ్వలేదు. మళ్ళీ రాత్రి తిరుమలలోనే స్టే చేసి ఇంకా అర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఊరికైతే రిటర్న్ అయితే వచ్చేసాము. ఇదైతే ముల్బాగుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్, ఇది చాలా ఫేమస్ అనమాట. నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు వీడియో తీసుకున్నాను. ఇంకెలాగూ మనము భక్తికి సంబంధించి అంటే తిరుమల వీడియో పెడుతున్నాం కదా, ఆంజనేయ స్వామి ఇది చిన్న వీడియో కూడా ఇందులోనే యాడ్ చేస్తామని యాడ్ చేస్తున్నాను. ఇది మహాభారత కాలంలో అర్జునుడు ప్రతిష్టాపించిన ఆంజనేయ స్వామి విగ్రహం అని చెప్పి స్థల పురాణం అయితే చెప్తుంది. అక్కడ గుడి దగ్గర ఒక స్టోన్ పైన కూడా రాస్తున్నారనమాట. చాలా పెద్ద విగ్రహము. ఇంకా లోపలికైతే ఫోన్స్, కెమెరాస్ not allowed, అందుకని చెప్పి లోపలైతే ఏం వీడియో తీయడం అయితే కుదరలేదు. చాలామంది తిరుమలకి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకుని తర్వాత ఇళ్ళకైతే వెళ్తారు. ఇంకా ఉత్తర కర్ణాటక వాళ్ళు కూడా వస్తుంటారు కదా, ట్రిప్ అది వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుని ఇంట్లకైతే వెళ్తారు.
ఇంకా మా ఊర్లో అయితే మా పల్లెలో ఇక్కడ రాములూరు గుడి ఉంది ఇంటి ముందర. ఆ, దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఎక్కడైనా ఇలా బయటకు వెళ్ళి ఇంకా రాములూరు గుడిలో పూజ అయితే చేసుకుని తర్వాత ఇంటికైతే వస్తారు. ఇది మా తిరుమల ఇంకా ఆంజనేయ స్వామి విశేషాలు. చిరు- తిరుమల వెళ్ళాలంటే కూడా అదృష్టం ఉండాలి. స్వామివారి పిలుపుంటేనే వెళ్ళగలం అనేది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నిజం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.